సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్వేర్ ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ చేసారా నీకు టికెట్ లేకుండా రైల్ తెలియతే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజాల దగ్గర కంట్రోల్ సార్ మనకేంటి సార్ వదిలే శ్రావణి గారు మీరు చికెన్ తింటారా అండి థ్యాంక్స్ నేను చికెన్ తింటా వదిలే వేసి వెంకీ పొడి నొదినరా తర్వాత మొత్తం తినేసి ఉంటావు కొత్తగా అడుగుతారేంట్రా నేను నాన్ వెజ్ తిన్నానా ఏంటవ అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బేబబే నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్ వెజ్ తింటా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోవడం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి

చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ మొదలెట్ ఏమంటారా నోను అస్సలు తు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ యూ నిన్ను కొట్టిన ఒకటే ఒరే ఈ చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నేసారు రేవ అరే రేపు మా అప్ప అమ్మని కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిందంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే తోని బతుకుచే ఉంటది ప్లేస్ చంద్రాలంగా ఉందండి అందుకే దరిద్రపూట అడవులు చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదాం ఏంటి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందంట అడుగుదాం ఓని అప్ప కొన్ని ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురుచూస్తాం కొన్ని సార్లు అప్పుడే వచ్చేసిందని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేదీ క్షమించాను

ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకేలేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అమ్మ ఒక్క జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాలు మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడ గొప్ప సిద్ధాంతి ఈడ గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పిక్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందండి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ అతలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అబ్బాయి భార్య

నారాయణ సికిల తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూ చెప్పేవచ్చు ఏడ్సవేలే కానీ తొ మనకెంతకండి మనం బయ పరుకుందాం పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు స్లీప్ స్లీప్ నో కన్సెప్ చదుకుంటాను వచ్చేయండి ను బాగా ఏకే